Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీ ప్లాన్‌ను వ్యూహాత్మకంగా తిప్పికొట్టిన జగన్. అదేంటో ఏపీలో tdp అతిపెద్ద మెజారిటీతో గెలిచింది, అధికారం పూర్తిగా చేతిలోకి వచ్చింది. కానీ ఒక బలమైన కోరిక మాత్రం అలాగే ఉండిపోయిందని అంటున్నారు. ఆ కోరిక గత 15 నెలలుగా ఏమాత్రం తీరడం లేదని అంటున్నారు. అసెంబ్లీ నిండా 164 మంది ఎమ్మెల్యేలతో కూటమి నిండుగా పరుచుకుని ఉంది. కేవలం 11 మంది మాత్రమే ycp నుంచి గెలిచారు. దాంతో ycp కనుక అసెంబ్లీకి వస్తే బిక్కుబిక్కుమంటూ ఒకవైపు ఉండాల్సిందే. ఆ సన్నివేశం ఊహించుకుంటేనే కూటమికి తెగ హుషారు వస్తుంది. కానీ జరుగుతున్నది ఏమిటో అందరికీ తెలిసిందే. ycp అధినేత జగన్ ఈసారి సమావేశాలకు హాజరు కావడం లేదని తేల్చేశారు. ఈ నెల 18 నుంచి వర్షాకాల సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలు కూడా యథాప్రకారం కూటమి పార్టీలతోనే సాగుతాయి. అంటే అంతటా అధికార పక్షమే, వారే సభలో ఉంటారు. దాంతో ఒంటి చేతితో చప్పట్లుగానే ఉంటుంది. సభలో విపక్షం లేకపోవడం అంటే కూరలో ఉప్పు లేక చప్పగా ఉండడమే అని అంటున్నారు. అదే విపక్షం సభకు వస్తే ఆ సమావేశాల తీరే వేరుగా ఉంటుందన్నది తెలిసిందే. ఇక 2024 ఎన్నికలలో కేవలం 11 సీట్లు మాత్రమే ycp కి వచ్చాయి. దాంతో ycp సభకు హాజరు కావడం లేదు. తమకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తామని చెబుతోంది. ప్రతిపక్ష హోదా కావాలి అంటే నిబంధనల ప్రకారం 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలని కూటమి పెద్దలు అంటున్నారు. అందువల్ల అది కుదరదు, సభకు వచ్చి చర్చించాలని డిమాండ్ చేస్తున్నారు. తాజాగా అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ సభలో చంద్రబాబు మరోసారి జగన్కి సవాల్ చేశారు. అసెంబ్లీకి వస్తే అన్నీ చర్చిద్దాం, సిద్ధమేనా అని కూడా నిగ్గదీశారు. అయితే సభకు గైర్హాజరు అన్నది ycp అధినేత వ్యూహాత్మక నిర్ణయం అంటున్నారు. సభకు వెళితే జరిగేది ఏంటో తెలుసు, అందుకే ఆయన రావడానికి నిరాకరిస్తున్నారని అంటున్నారు. కూటమి నుంచి వచ్చే విమర్శలు, వారు చేసే ఆవేశపూరిత ప్రసంగాలన్నీ కూడా తమ మీదనే అన్నది ycp కి తెలుసు. అందుకే ఆ బారిన పడకుండా ఉండేందుకే వ్యూహాత్మకంగా ప్రతిపక్ష హోదా అన్న కండిషన్ తీసుకుని వచ్చారని అంటున్నారు. ఇక్కడే అసలైన పాయింట్ ఉంది. పోనీ కూటమికి ఎటు జగన్ సభకు రావాలి కాబట్టి మేము విపక్ష హోదా ఇస్తాం రండి అని పిలిచినా జగన్ అసెంబ్లీకి వస్తారంటే అది కూడా డౌటేనా అన్న కొత్త చర్చ వస్తోంది. ఇక 2014 నుంచి 2019 మధ్యలో ఏపీ అసెంబ్లీలో అతిపెద్ద సంఖ్యతో ప్రతిపక్ష హోదాతో ycp ఉంది. ఆ సమయంలో కూడా గట్టిగా 3 ఏళ్లు మాత్రమే జగన్ అసెంబ్లీకి వచ్చారు. ఆ మీదట ఆయన సభకు నమస్కారం పెట్టి జనంలోకి వెళ్ళిపోయారు. అంటే విపక్ష హోదా ఇచ్చినా ఆనాడు తన గొంతులు నొక్కుతున్నారని, తాము అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పడం లేదని, తాము సభకు వచ్చి ఏం లాభమని ప్రజల మధ్యనే వెళ్లి తేల్చుకుంటామని జగన్ చెప్పి వెళ్ళిపోయారు అన్నది గుర్తు చేస్తున్నారు. జగన్ సభకు రారు అన్నది కూటమి పెద్దలకు బాగా తెలుసు. వస్తే సభలో ఆయన అపరిమిత బలంతో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ఫేస్ చేయాలని, అందుకే రారు అని కూడా తెలుసు అంటున్నారు. మరి తెలిసి ఎందుకు పిలుస్తున్నారంటే జనంలో జగన్ని చెడ్డ చేసేందుకే అని అంటున్నారు. ఇక జగన్ ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని అంటున్నారు. ఎందుకంటే ఆ హోదా ఎటు అధికార కూటమి ఇవ్వదని తెలుసు. అలా ఇవ్వకపోవడం వల్లనే తాను గైర్హాజరవుతున్నానని, తప్పంతా కూటమి ప్రభుత్వానిదే అని చెప్పుకోవడానికే జగన్ ఇలా డిమాండ్ ముందు పెడుతున్నారు అని అంటున్నారు. రెండు వైపులా విషయాలు తెలుసు, కానీ జనం కోసమే ఈ డిమాండ్లు, సవాళ్లు అని అంటున్నారు.